సన్నీ, ఏం చేస్తున్నావు సన్నీ?
కాలే.
ఆ?
కాలే.
ఏమప్పా?
ఏం చెప్ప?
ఆ?
ఏం చెప్ప?
జెమ్స్ కావాలా? జెమ్స్ తింటా? సరే ఉండు, ఇద్దో సన్నీ.
ఇదంతా అప్పుడుండే.
ఆ?
అప్పుడుండే.
దాంట్లో అప్పులు ఉన్నాయా? ఏం అప్పులయ్యా?
జంచ.
ఆ?
జంచ.
జెమ్స్ ఎవరు తెచ్చిచ్చారా?
మామ.
వంశీమాన్ తెచ్చిచ్చాడు జెమ్సా?
దొల్ల.
ఆ?
దొల్ల.
దొల్లిపోయాయా? సర్లే తిను సన్నీ. జెమ్సీ సన్నీ మమ్మీకి కొన్ని. ఆ?
జలుబు.
కొన్ని సన్నీ, జలుబు లేదులే. ఏం సన్నీ?
జలుబు వస్తుంది.
ఎవరికే?
మమ్మీకి.
జెమ్స్ తింటే జలుబు వస్తుంది నాకా? నువ్వు తింటే జలుబు రాదా?
రాదు.
రాదా? నేను తింటే జలుబు వస్తుందే? వస్తే వచ్చిందిలే సన్నీ, కొన్ని సన్నీ.
నేను.
ఇవా? ఒకటన్నా ఈ సన్నీ. ఆ?
జలుబు వస్తుంది.
జలుబు వస్తుంది ఒకటి తింటే నాకా? నువ్వు నీకు తింటే రాదా?
రాదు.
అన్నీ తిన్నా రాదు నీకా?
రాదు.
ఆ?
రాదు.
అన్నీ తిన్నా రాదా?
రాదు.
ఆ?
రాదు.
రాదా? సరే తినైతే. నేను తింటే జలుబు వస్తుంది, నువ్వు తింటే జలుబు రాదు. ఆ? సరే తిను.